సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం క్రిష్టాపురం గ్రామంలో నూతనంగా ఉర్దూ స్కూల్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారు జనాబ్ సయ్యద్ ఖలీల్ పాషా ఖాద్రి మరియు మొహమ్మద్ నయీం ఖాన్ సాహెబ్లు కృష్ణాపురం గ్రామంలో గల ఉర్దూ స్కూల్ను నూతనంగా ప్రారంభించడం జరిగింది. తదనంతరం జనాబ్ సయ్యద్ ఖలీల్ బాషా ఖాద్రి మాట్లాడుతూ ఈ రోజున ప్రారంభించినటువంటి ఉర్దూ స్కూల్ మాత్రమే కాదు గ్రామాలలో వాటర్ ట్యాంకులు, బోర్వెల్స్ వేయించడం, అలాగే పేద పిల్లల పెళ్లిళ్లకు తగినంత సాయం చేస్తూ ముందుకు సాగారు. గత 30 సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్రంలో జన్మించి చదువులు పూర్తి చేసుకున్న తదనంతరం ఇతర దేశాలకు వెళ్లి ఉద్యోగరీత్యా ఇక్కడే ఒక 30 సంవత్సరాల వరకు జీవనం కొనసాగించడం జరిగింది. తదనంతరం ఉద్యోగరీత్యా పదవీ విరమణ పొంది తాను పుట్టి పెరిగినటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఎంతో కొంత సాయం చేయాలి అంటూ హిందూ ముస్లిం మతాలకు అతీతంగా ఊరు ప్రజలు బాగుపడేలా వారికి అవసరమగు మదర్సాలు మరియు వాటర్ ట్యాంకులు, పేద ప్రజల పెళ్లిళ్లకు మదర్సాలో చదువు చెప్పించే గురువులకు జీతపద్యాలు ఇచ్చుకుంటూ మదర్సాలో ఉన్న పేద ప్రజల పిల్లలకు ఎప్పటికప్పుడు వారి యోగక్షేమాలు తెలుసుకుంటూ వృద్ధిలోకి వచ్చేలా చేయాలి అని అనేక రకాలుగా పేద ప్రజల పిల్లల భవిష్యత్తుకై కృషి చేస్తూ కుటుంబ సభ్యులందరూ కలిసి ఇటువంటి మంచి పనులు చేయడానికి ముందుకు రావడం జరిగింది. అక్కడి నుండి మరలా మఠంపల్లిలో గల అంజలీపురం, ఎర్రగట్టు, లక్కవరం, ఎర్రవరం గాలా మసీదులను పరిశీలించి అక్కడ మసీదులకు ఏమైనా లోపాలు ఉంటే తక్షణమే సవరించే ప్రయత్నం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో హాఫీజ్ షేక్ అల్లా బకాష్, సయ్యద్ ముస్తాన్ వలీ, సయ్యద్ బషీర్, సయ్యద్ నాగుల్, సయ్యద్ బుంగరాల సైదా మరియు గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
अस्सलाम वालेकुम एवरीबॉडी, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। हम यहाँ पर आए हैं, మేము ఇక్కడ వచ్చినాము ఈ స్కూల్ ఓపెనింగ్ కొరకు. అల్ హబీబీ సల్లల్లాహు అలైహి వసల్లం స్కూల్ ఓపెనింగ్ చేశాము.
بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على سيد المرسلين وآله وأصحابه أجمعين. أما بعد، जनाब अल्लाह बख्श साहब, हाफिज़ अल्लाह बख्श साहब और तमाम हुफ़ाज़ इकराम जो यहाँ पर मौजूद हैं, उन सब की मौजूदगी में मेरे लिहाज से मदरसा अल हबीब सल्लल्लाहु अलैहि वसल्लम की ओपनिंग करवाए हैं, इफ्तिताह करवाए हैं, जिसके लिए मैं बहुत मशकूर हूँ। बहुत
ఒక మసీద్ కట్టించి, వాటర్ ట్యాంక్ కట్టించి, తర్వాత మళ్ళీ ఎర్రావరంలో ఏ అయితే నరసింహ గుడి అక్కడ వెలిసిందో ఆడ కూడా ఒక మసీదు నిర్మించి అక్కడ కూడా వాటరు, తర్వాత పేద పిల్లల పెళ్లిళ్ళ గురించి డాక్టర్ నయీం ఖాన్ గారు వాళ్ళ సంపాదనతో, సొంత సంపాదనతో వాళ్ళకు ఇలా సాయం చేయడం మొదలుపెట్టినారు. అది నా ద్వారాగా వీళ్ళందరికీ సాయం చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు వచ్చి ఇది ఒక స్కూల్ కట్టింది, ఇది ఓపెనింగ్ కోసం వాళ్ళు వచ్చి ఓపెనింగ్ చేసేసారు మీ అందరి ముందు. తర్వాత సయ్యద్ ఖలీల్ పాషా ఖాద్రి గారు వాళ్ళు, వాళ్ళ కుటుంబం వాళ్ళు, కొడుకులు, మనవళ్ళు అందరూ కూడా పేద విద్యార్థులకు బట్టలు కానీ, చదువుకోవడం పుస్తకాలు కానీ, పేద పిల్లలకు సామాగ్రి, పెళ్లి సామాగ్రి కానీ, ఇంకా ఎవరైనా కూడా వాళ్లకు తోచినంత సాయం వాళ్ళు చేస్తున్నారు. చేయాలని మేము అందరం కలిసి కోరుకుందాము. రైట్.